ఖానాపురం విలేజీ, అనంతగిరి మండలం, సూర్యాపేట జిల్లా.
ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఎనభై ఐదు నుంచి మనకు ఓటు వచ్చింది. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ తప్ప రెండో పార్టీకి ఓటు వేయను.
ఆ, కాంగ్రెస్ పార్టీ మరి నిన్న మనం చెప్పిన హామీలన్నీ నెరవేర్తలే.
ఆరు హామీలు చెప్పిండు, ఐదు హామీలు చేసిండు. రేపు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేస్తాడు. అదే కేసీఆర్ నాలుగు సార్లు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు నాలుగు సార్లు నాలుగు పాతికలు ఇచ్చిండు. మళ్ళీ రెండోసారి అయినప్పుడు ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేదు.
మీ కళ్ళు గీత కార్మికులకు ఏం ఏం చేసిండు?
ఏదైనా వాళ్ళకి ఏదంటే జాతర కింద పడ్డ వాళ్ళకి
ఇప్పుడు ఇచ్చిన ఆరు హామీలు నెరవేరలేదు. ఇంకా ఒక బస్సు బస్సు ఒకటి అయింది.
ఐదు బస్సు అయింది,
ఆగు. ఇచ్చిన ఆరు హామీలలో ఎన్ని నెరవేరినాయి?
ఐదు నెరవేరినాయి.
ఐదు. ఏమేమి నెరవేరినాయి?
ఆరోగ్యశ్రీ పది లక్షలు, అదే హాస్పిటల్ బిల్లు.
ఆరోగ్యశ్రీయా? ఆ.
తర్వాత ఉచిత గ్యాసు ఐదు వందలకే గ్యాసు,
కరెంట్ బిల్.
రెండు వందల యూనిట్ కరెంటు, బస్సు మహిళలకి
ఉమ్. ఉమ్. ఉమ్మ్.
అంటే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉంది రాష్ట్రంలో?
ఇవి ఆరు. ఉమ్, ఐదు.
బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళు వచ్చే నూట నూట ముప్పై నూట ముప్పై రోజులు అయింది.
ఉమ్.
వాళ్ళు పది సంవత్సరాలు చేసినా ఏం చేయలేకపోయిండు. అందుకేగా వాడు బొంద పెట్టింది కేసీఆర్ని.
ఉమ్హు.
ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో
పార్లమెంట్లో పద్నాలుగు సీట్లు వస్తాయండి కాంగ్రెస్కి.
అంతేనా?
పైన ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవుతాడు.
ఉమ్.
ఆ, రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత వచ్చిందంటారు ప్రజలు.
ఎవరు అది ఏదో వీళ్ళు ప్రతిపక్ష వాళ్ళు అంటే తప్ప ఎవరు అనేది లేదు.
ఉమ్. జనాలంతా కాంగ్రెస్ వైపే అంటావు.
మొత్తం కాంగ్రెస్. మన మన రఘువీరారెడ్డి గారు నాలుగు లక్షల మెజార్టీతో వెళ్తాడు, భువనగిరి ఎంపీ కానీ మన ఎంపీ కానీ.
ఉమ్. ఈసారి ఎంపీగా గెలుస్తాడు.
పదిహేడులో పద గెలిచేది అత్యధిక మెజార్టీ మన జిల్లా రెండు పార్లమెంట్ స్థానాలు.
ఉమ్హు.
ఎందుకంటే కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు మీద తీసుకొని చేసుకుంటారు.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ నాలుగు లక్షల మెజార్టీ తగ్గకుండా వస్తుంది.
ఈ జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఎట్లా ఉంది, ఎట్లా డెవలప్ చేసిండు ఈ యొక్క నియోజకవర్గాన్ని కానీ?
వాడు మాట అంటే పూల మీదనే అయిపోద్ది, కాదంటే కాదు.
ఉమ్.
సేమ్ వీరప్ప లక్షణ టైపు అది పట్టుదల మడిచి.
ఉమ్.
మీ కళ్ళు గీ- గీత కార్మికులకు కాంగ్రెస్ ఏం హామీ ఇచ్చింది, భరోసా ఏం ఇచ్చింది?
ఏమి ఇచ్చిందో మీకు తెలియదు ఏముంది దాంట్లో. ఏది ఇచ్చినా వాడు మాట అంటే కట్టుబడి ఉంటాడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి మరి జైలుకు పోతుంటారు మరి తీసుకుపోతుంటారు మళ్ళీ ఓటుకు నోటు కేసు.
కేసీఆర్ పోతాడు, చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కడితాడు. బిడ్డ ఏమో ఢిల్లీలో ఉంది, కొడుక్కి అల్లుడికి చెరొక సింగిల్ బెడ్రూమ్.
ఉమ్.
ఎలక్షన్ కాగానే
ఇప్పుడు ప్ర- ప్రజలు మరి పొ- పొలాల్లో పార్టీ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఎట్లా అనుకుంటారు అ- అభివృద్ధి పరంగా?
అభివృద్ధి పరంగా బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్.
వడ్ల ధర కూడా రెండు వేలు అమ్మింది.
బా- బోనస్ రాలే కదా, ఐదు వందలు బోనస్
బోనస్ ఇస్తాడు ఇప్పుడు ఎలక్షన్ కాగానే ఐదు వందలు ఇస్తాడు.
బోనస్ ఇస్తారా?
ఈ పంట నష్టపరిహారం కూడా తుమ్మల నాగేశ్వరరావు ఇవాళ కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు.
ఉమ్.
ఎవరైనా సరే ఇక్కడ వాళ్ళు కానీ <laughs> మా విలేజ్లో కానీ ఏజెంట్ లేకుండా ఓట్లు వేయించే బాధ్యత కాంగ్రెస్కి నాది. మొత్తం మన మాజీ సర్పంచ్ అందరూ, మాజీ సర్పంచ్లు అందరూ కూడా మన దేవబాబు పక్షాల్లో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఓటు కాంగ్రెస్ వేయాలని చెప్పండి.
ఇక్కడ కాంగ్రెస్ జెండా ఒకటి కూడా ఉండదు. రేపు పద్నాలుగు వందల డెబ్బై ఓట్లకు పన్నెండు వందల డెబ్బై ఓట్లు కాంగ్రెస్కి వన్ సైడ్ పడతాయి. వెంకటరామపురం కానీ మాది కానీ టోటల్ నియోజకవర్గంలో ఆరు మండలాలలో.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో.
ఈ యొక్క బ్రహ్మాండమైన మెజార్టీ తోటి మేము అభ్యర్థిని గెలిపించుకుంటామని.
అవును, ఇంతవరకే ఈ నియోజకవర్గం పుట్టిన తర్వాత యాభై ఎనిమిది వేల నూట డెబ్బై రెండు ఓట్ల మెజార్టీ ఎప్పుడు కూడా రాలేదు.
ఉమ్.
వేముల వీరేశానికి ఊహించని వచ్చింది, అరవై ఎనిమిది ఏళ్ళు చిల్లర వచ్చింది.
ఉమ్.
చాలు.